రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కానీ, నారా chandrababu naidu కానీ, లేదా దాని కుమారుడు లోకేష్కి కానీ ys rajasekhara reddy గారి పేరు తలిచినా ఆ పేరు ఉన్నా నిద్ర పట్టట్లేదేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాలకి, రైతాంగానికి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానము పేద వర్గాలను మంచిగా చూడాలనేది ఆయన ఆలోచన. మరి ముఖ్యంగా ఏదైతే ఏ వర్గాలైతే బలహీనంగా ఉన్నాయో ఆ ఆడపడుచును లక్షాధికారి కావాలని రాజశేఖర రెడ్డి గారి ఆలోచన కానీ, రైతు రాజు అవ్వాలనే ఆలోచన కానీ, మరి ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రజల యొక్క ఆకాంక్ష, మా ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని గ్రహించి నిన్న మొన్నటి వరకు మా భాషని, మా యాసని చూసే ప్రజలకి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక మార్పు, ఈ ప్రాంతాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోనే ఉత్తరాంధ్రలో ఉండే విశాఖపట్నంలో రుషికొండ బీచ్ కానీ, ఆ బీచ్ ఏరియా కానీ, రామానాయుడు స్టూడియో కానీ, నోవాటెల్ హోటల్ కానీ, అచ్యుతాపురం సజ్జ కానీ, బ్రాండెక్స్ కంపెనీ కానీ, అలాగే ఆరులో ఉన్న హెల్త్ సిటీ కానీ, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారంటే రాజశేఖర రెడ్డి గారి విజన్ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంత ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతోనే రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేస్తే ఈరోజు మరి ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ప్రతి పేదవాడు కూడా డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలని ఆకాంక్షించే రాజశేఖర రెడ్డి గారు ఆలోచన తగినట్టుగా హెల్త్ యూనివర్సిటీకి, అలాగే అన్ని 17 మెడికల్ కాలేజీలకి వైఎస్ఆర్ పేరు పెడితే ఈరోజు ఆ పేరు తొలగించాలని దుష్ట ఆలోచన చేస్తున్న chandrababu naidu కానీ, అలాగే ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతులు, అట్టడుగు వర్గాలు ఆశాజ్యోతి అంబేద్కర్ గారి యొక్క శిలా విగ్రహానికి లేదా ఆయన మ్యూజియానికి విజయవాడ నడిబొడ్డులో ఆయన విగ్రహం పెడితే దానికేమో వైఎస్ఆర్ ఇది పెడితే దాన్ని కూడా తొలగించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారి ఆలోచన. అంటే ఆయన్ని ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి పేరు లేకుండా చేయాలనుకుంటున్నాడు. కానీ ఒక్కటి నేను సూటిగా chandrababu naidu గారు అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో ఉండే రాజశేఖర రెడ్డి గారి పేరు ఈ రాష్ట్రంలో ఉన్న 6 కోట్ల ప్రజలు గుండెల్లో ఉన్నారైనా ఏ గుండెని అడిగినా లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అడిగినా రాజశేఖర రెడ్డి గారు నా కుటుంబానికి మంచి చేశాడు, రాజశేఖర రెడ్డి మా ప్రాంతానికి మంచి చేశాడని చెప్పే ఉన్నాయి. ఈరోజు ఆయన జలయజ్ఞం పేరిట ప్రతి రైతు బాగుండాలని, కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు జలయజ్ఞం ద్వారా అన్ని కార్యక్రమాలు చేయడం మా అందరికీ రైతాంగానికి తెలుసు. ఇటువంటి అభివృద్ధి చేసిన రాజశేఖర రెడ్డి గారి పేరు తొలగించాలని ప్రయత్నం చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, మరి ముఖ్యంగా నారా లోకేష్కి, నారా chandrababu naidu కి మేము చెప్తున్నాం, ప్రజల గుండెల్లో, ప్రజల ఆలోచనలో రాజశేఖర రెడ్డి చిరస్మరణీయంగా ఉన్నారు. మీరు ఎవరిని అడిగినా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వలన కానీ, రాజశేఖర రెడ్డి గారి వల్ల కానీ నేను ఈ మేలు పొందమని చెప్పేటట్టుగా ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నారనే విషయాన్ని మీరు గ్రహించాలని నేను సూటిగా హెచ్చరిస్తున్నాం. ఎక్కడ నీకు పేర్లు తొలగించినా రాజశేఖర రెడ్డి గారు పేదవాడి గుండెల్లో ఉన్న విషయాన్ని మీరు గ్రహించాలి.
Please subscribe Dot News.